యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో కూడి ఉన్న మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా నన్ను ఈ యొక్క నిలవబెట్టిన దేవాది దేవునికి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నిజం చెప్పాలంటే 3 మంత్స్, నిజంగా 3 నెలల్లో ఇదే ఫస్ట్ టైం ప్రేయర్కి చర్చికి రావడం. నేను సాక్ష్యం చెప్పాలనుకున్నాను, కానీ దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో అమ్మగారికి వందనాలు చెప్తున్నాను. నా సాక్ష్యం ఏంటంటే, మార్చి 2వ తారీఖు, నిజంగా అండి 2వ తారీఖు ఆదివారం ప్రార్థనకు వెళ్ళొస్తున్నాను. మరి నా అవిధేయతో తెలీదు, మరి దేవుడు నన్ను సరిచేయాలనో ఒక అపాయం నుంచి నన్ను తప్పించాలనో తెలియదు, కానీ నాకు కాలు ఫ్రాక్చర్ అయింది. కానీ దేవుడు నాకు ఎంత కృపనిచ్చారంటే, అంత ఫ్రాక్చర్ అయ్యి అట్లా ఇరిగిపోయినా కానీ సరే దేవుడు నాకు నొప్పిని సహించుకోగలిగిన శక్తిని, సామర్థ్యాన్ని దేవుడు నాకు ఇచ్చారు. అందును బట్టి నేను ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మొట్టమొదటి అసలు పడిపోయిన ఒక 10 నిమిషాలు 15 నిమిషాల తర్వాత వెంటనే మా ఆత్మీయ తండ్రికి ఫోన్ చేశాను. ఎవ్వరికీ చెప్పలా, అయ్యగారు పక్కనున్నా కానీ సరే మా హస్బెండ్ గారు ఆయనతో కూడా నేను ప్రేయర్ చేయించుకోవాలి. ఎందుకంటే నాకు నా తండ్రి తర్వాత నా ఆత్మీయ తండ్రి ఎంతో గొప్ప, నాకు ఎంత సహాయం చేశారంటే ఆత్మీయతలో నాకు వివాహం కావడానికి, అది కూడా దేవుని చిత్తం జరగడానికి కూడా నా ఆత్మీయ తండ్రి గొప్ప కారణం కూడా. ఎందుకంటే ఆయన నా కోసం కన్నీరు కార్చి ప్రార్థన చేశారు. నా కోసం ఎవ్వరూ అంత ప్రార్థన చేసేవాళ్ళు కాదు. నా తండ్రి కూడా అట్లా ప్రార్థన చేయలే. అంతగానంగా నా కోసం నా ఆత్మీయ తండ్రి ఎంతగానో కన్నీరు కార్చి నిద్ర ఆహారం లేకుండా నా కోసం ప్రార్థించారు. నన్ను కంటికి రెప్పవలే కాపాడారు. నా వివాహం జరిగేంతవరకు కూడా ఆయన నన్ను ఎంతగానో చూసుకున్నారు. కానీ ఆయనకే ఫోన్ చేసి ప్రార్థన చేశాను. వెంటనే నాకు వితిన్ ఒక 5 మినిట్స్లో అట్లా నొప్పి తగ్గిపోయింది. విరిగిపోలేదు అనుకున్నాం మేమైతే అసలుకి. అయినా కానీ సరే నేను నిమ్రా హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళిన తర్వాత కాలు ఇరిగిపోయిందమ్మా, ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి అన్నారు. ఇంకా మా పాస్టర్ గారికి ఏం అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఎట్లా అని చెప్పేసి ప్రార్థన చేసుకుంటా ఉంటుంటే, ఏం కాదు నాని తగ్గిపోతుంది, నువ్వేం బాధపడమాకు అని చెప్పేసి నాకు ఎంతగానో ధైర్యం చెప్పారు. ఆయన చెప్పిన ధైర్యాన్ని నేను ఎంతగానో మర్చిపోలేను కూడా. ఏం కాదు నాని, మీకేం కాదు, తగ్గిపోతుంది అని చెప్పి ఎంత ఏడ్చేదాన్ని, నొప్పి తట్టుకోలేక ఒక్కొక్కసారి చాలా బాధపడేదాన్ని. ఎందుకండి నాకు ఈ పరిస్థితి అంటే, నీకేం కాదు ఆగమ్మా అని చెప్పేసి అనేవాళ్ళు. ప్రతి మాటతో కానీ నాకు ఎంత సేవ చేశారంటే మా మమ్మీ మా డాడీ వాళ్ళు ఎవరి చేత కూడా నేను అట్లా చేయించుకోలేదు. అయినా కానీ సరే నీకేం కాదు నాని అని చెప్పేసి ధైర్యం ఇచ్చారు నాకు. నాకు తన బిడ్డకు కూడా అట్లా కాదు, అసలుకి కన్న తల్లిలాగా నాకు సేవ చేశారు. నాకు అన్నింటిలో కూడా మా వారు ఎంతగానో నాకు పనిచేయడం విషయంలోనే కానీ, నన్ను ధైర్యపరిచే విషయంలో కానీ మా వారు నన్ను ఎంతగానో చూసుకున్నారు. నేను అమ్మకు ఫోన్ చేసి, అమ్మ నాకు ఇట్లా అయిందమ్మా అని చెప్పేసి మా పాస్టర్ గారు చెప్పిన తర్వాత వెంటనే జేమ్స్ గారు వీళ్ళందరూ వచ్చి నా కోసం ప్రార్థించారు. నేను అనుకున్నాను ఇంకా నేను లైఫ్ లాంగ్ ఇలాగే నాకు తెలియదు, అంటే విరిగిపోతే మళ్ళీ అతుక్కుంటుందని కూడా నాకు తెలియదు, అసలు దాని గురించి నాకేం తెలియదు. ఇరిగిపోయింది కదా ఇంకా నేను లైఫ్ లాంగ్ అలాగే ఉంటానేమో అనుకునేదాన్ని. కానీ చాలామంది వచ్చి నన్ను ధైర్యపరిచి, అమ్మ నీకేం కాదు, దేవుడు ఖచ్చితంగా నీకు ఆ ఎముకను అతికిస్తారు, మంచి స్వస్థతను ఇస్తారని చెప్పేసి అన్నారు. కానీ కొంతమంది నా గురించి వేరుగా అనుకున్నా చాలామంది నా గురించి కన్నీరు గార్చి ప్రార్థించారు. నా కోసం ప్రార్థించిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక వందనాలు. నా దేవుడు నన్ను ఈ స్థితిలో ఉంచుతారని నేను ఎప్పుడు అనుకోలేదు. నేను అసలు నడుస్తానని కూడా నేను అనుకోలేదు. అయ్యా నేను లైఫ్లో నేను నడవాలి అయ్యా, నీ పరిచర్య చేయాలి. నా ముఖ్యంగా దేవుని పరిచర్య అంటే నాకు చాలా ఇష్టం. దేవుని పరిచర్య ఈ 3 నెలలు చేయలేదు, దేవుని మందిరానికి వెళ్ళలేదు. నా మీద నాకు ఎంత విరక్తి పుట్టిందంటే అంత విరక్తి పుట్టింది. ఈరోజు ఉదయాన్నే నేను ఎలాగైనా వెళ్ళాలని చెప్పేసి వెళ్ళి, మళ్ళీ ఈరోజు అమ్మ ఈవినింగ్ కూడా నువ్వు రావాలమ్మా అన్నా కానీ సరే ఆ ట్యాబ్లెట్ వేసుకుంటే మళ్ళీ నిద్ర మొత్తం వస్తుందేమో అని చెప్పేసి మెడిసిన్స్ కూడా నేను ఈరోజు వేసుకోకుండా అమ్మ కోసం నేను ప్రార్థనలో ఉండాలి, దేవుడు నాతో ఏదో ఒకటి మాట్లాడతారని నేను ఇక్కడికి వచ్చాను. కానీ దేవుడు గొప్పగా ఆయన సన్నిధానంలో నేను సాక్ష్యం చెప్పడానికి నాకు ఇచ్చిన యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి నీకు దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నా కోసం ప్రార్థించిన అమ్మకి, జేమ్స్ గారికి, నాన్నకి, మరి ముఖ్యంగా మా వారికి కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.